జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 33వ శ్లోకము. అధ చేత్వం ఇమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతస్వధర్మం కీర్తించ హిత్వా పాపం అవాప్స్యసి. ఓం.
శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఇలా అంటూ ఉన్నాడు, అర్జున, ఇప్పుడు నువ్వు యుద్ధం చేయను అనంటే నీ వృత్తి ధర్మాన్ని పాటించను అన్నట్టే కదా, నీ ఉద్యోగ ధర్మాన్ని పాటించను అన్నట్టే కదా. అయితే ఇంతకుముందు నేనేం చెప్పాను? నీ వృత్తి ధర్మాన్ని, నీ ఉద్యోగ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తిస్తే అది మోక్షాన్ని కూడా నీకు ఇస్తుంది అని చెప్పాను. ఇప్పుడు నువ్వు చేయకపోతే మోక్షము రాదు. అది మొదటి నష్టం. ఇక రెండవ నష్టం, నీ ఉద్యోగం, నీ వృత్తి, నీ క్షత్రియ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించకపోతే నీ వృత్తిని పోగొట్టుకుంటున్నావని అర్థం. అంటే ఇక నిన్ను క్షత్రియుడిగా లోకం గుర్తించదు. నువ్వు క్షత్రియుడిగా ఉండడానికి, ఆ వృత్తిలో ఉండడానికి అర్హతని పోగొట్టుకుంటున్నావు, యోగ్యతని పోగొట్టుకుంటున్నావు. అది రెండవ నష్టం. మూడవ నష్టం, నువ్వు యుద్ధం చేయకపోతే ఇప్పటిదాకా నీకు లోకములో, సమాజములో ఒక కీర్తి ఉంది, అర్జునుడు చాలా గొప్ప వీరుడు అని. ఇప్పుడు యుద్ధం చేయకపోతే ఆ కీర్తిని పోగొట్టుకుంటావు, అది మూడవ నష్టం. ఇక నాలుగవ నష్టం, నీ వృత్తిని, నీ ఉద్యోగాన్ని సక్రమంగా నిర్వర్తించకపోతే భయంకరమైనటువంటి పాపం తగులుతుంది. అది నాలుగవ నష్టం అంటూ కృష్ణ భగవానుడు అర్జునుడు తాను యుద్ధము చేయను అంటే జరిగే నష్టాలని కేవలం అర్జునుడికే కాకుండా సమాజానికి అంతటికీ కూడా మన మన స్థితిగతులలో మనకి అనువర్తింప చేసుకునే విధంగా ఆ ఉపదేశాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ ఉపదేశ సారాన్ని మనసారా భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడి మాటలను శ్లోక రూపములో మనం కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం.
మన మన వృత్తులను ఉద్యోగాలను సక్రమంగా నిర్వర్తించకపోతే ఈ నాలుగు పాపాలు మనకి, ఈ నాలుగు నష్టాలు మనకి కూడా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని మనము నిత్య జీవితంలో జ్ఞాపకం పెట్టుకుందాం.
అధ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతస్వధర్మం కీర్తించ హిత్వా పాపం అవాప్స్యసి. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కందములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వైవస్వత మనువుకు అంటే శ్రాద్ధదేవుడికి మొదట్లో సంతానము లేనప్పుడు వశిష్ఠుల వారు ఒక యజ్ఞం చేశారు.
ఆ యజ్ఞానికి అధిష్టాన దేవతలు మిత్రావరుణులు. ఆ యజ్ఞాన్ని పుత్రుని కోసమని చేశాడు. అయితే ఆ మనువు యొక్క భార్య శ్రద్ధకు మాత్రం పుత్రిక కావాలని ఉంది. ఆమె ఏం చేసిందంటే, తత్ర శ్రద్ధ మనోఃపత్ని హోతారం సమయాచత దుహిత్రార్థం ఉపాగమ్య ప్రణిపత్య పయోవ్రతం. ఆ యజ్ఞము జరుగుతూ ఉంటే ఆ శ్రద్ధ అనే శ్రద్ధదేవుని భార్య హోత దగ్గరికి వెళ్ళి, హోమం చేసేటటువంటి వారి దగ్గరకు వెళ్ళి, నాకు పుత్రిక కావాలి అని హోమం చేయండి అని ప్రార్థన చేసింది. అప్పుడు ఆ హోత ఆమె చెప్పిన కోరికనే తలుంచుకుంటూ హోమం చేయటం వల్ల ఆ శ్రద్ధకు ఇలా అనేటటువంటి ఒక కన్య, ఒక పుత్రిక పుట్టింది. మనువేమో మగబిడ్డడు కావాలి అని హోమం చేస్తే ఆడపిల్ల ఎట్లా పుట్టింది అని ఆ అసంతృప్తితోని ఆ మనువు వశిష్ఠుల వారి దగ్గరకు వెళ్ళి, ఆచార్య భగవన్ కిమిదం జాతం కర్మవో బ్రహ్మవాదినాం, ఏమిటిది? ఒకటి సంకల్పము చేసి యజ్ఞం చేస్తే వేరొక విధంగా జరిగింది. మీరు మంత్రవేత్తలు కారా? మీరు తపశ్శాలురు కారా? ఇట్లా విపరీతముగా జరగడానికి కారణమేమిటి అని మనువు ప్రశ్నించగానే అప్పుడు వశిష్ఠుడు హోత చేసినటువంటి పొరపాటును గుర్తించి మనువుతోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ శ్రాద్ధదేవా, ఇది హోత యొక్క పొరపాటు వలన జరిగింది. అతడు ఆడబిడ్డ కోసమని హోమం చేశాడు. అయితే ఇప్పుడు నేను నా తపోబలముతో ఆ ఆడబిడ్డను మగవానిగా చేస్తా అని సంకల్పం చేసి ఆ వశిష్ఠుల వారు శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన ఫలితంగా వెంటనే భగవానుడు అనుగ్రహించాడు. అనుగ్రహము వలన ఇలా అనేటటువంటి ఆ కన్య సుద్యుమ్నుడు అనేటటువంటి పుత్రుడిగా, ఒక మగబిడ్డడుగా మారిపోయాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 33వ శ్లోకము. అధ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతస్వధర్మం కీర్తించ హిత్వా పాపమవాప్స్యసి. అధ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతస్వధర్మం కీర్తించ హిత్వా పాపమవాప్స్యసి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.